Hi friends, welcome to my channel. ఏంటి ఇక్కడ ఉందని అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, నేను మార్కెట్కి వచ్చాను విత్తనాల ప్యాకెట్లు తీసుకుందామని. ఏం తీసుకోవాలనేది నేను చూస్తున్నాను. ఎందుకంటే మాకు ఇంటికాడ కొద్దిగా ప్లేస్ ఉంది, మామిడికాయ చెట్టు యువతల కొద్దిగా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ప్రతి సంవత్సరం ఏ ఒకటి విత్తనాలు జల్లుతాను. అందుకే కూరగాయలే తీ తీసుకుంటాను ఎక్కువ శాతం. ఇదిగోండి, అందుకని నేను విత్తనాల ప్యాకెట్లు కొనడానికి మార్కెట్కి వచ్చాను. బెండకాయ, వంకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర అంటే ధనియాలు వేస్తే వస్తాయి, కొత్తిమీర అవి తీసుకోలేదు. కానీ ఈ తగ్గిన ప్యాకెట్లు మాత్రం బెండకాయ, దొండకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ ఇలాగ ఐదు ఆరు ప్యాకెట్లు తీసుకున్నాను నేను. అవి ఎక్కడ వేస్తాను, ఎలా వేస్తాను అనేది కూడా నేను ఫుల్ వీడియో ఇలాగే వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి యూజ్ చేసుకుంటానికి మార్కెట్కి వెళ్ళే అవసరం కాకుండా మన మన చేతులను మనం ఏ విత్తనాలు జల్లుకొని పండించుకుంటే చాలా బాగుంటుంది. కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే.